Hello hi friends, welcome to our channel. So friends, నేనైతే మీకు ఒక మన ఛానల్లో అయితే ఒకటి మెంబర్షిప్ అయితే తీసుకొచ్చాము. 59 రూపీస్ పర్ మంత్ అని చూపిస్తుంది. నేనైతే ఏవైతే వీడియోలు అప్లోడ్ చేస్తానో ఫస్ట్ అయితే వాళ్ళకి వెళ్ళిపోతాయి వీడియోస్, తర్వాత పబ్లిక్లోకి వెళ్ళిపోతాయి. సో మీకైతే తొందరగా మంచి ప్లాట్ అయితే నన్ను కాంటాక్ట్ కావడానికి ఉంటుంది కదా. సో మీకు అవకాశం ఉంటే వాడుకోండి. సో ఫ్రెండ్స్, ఇంకోటి వచ్చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మీకైతే ఎప్పటికప్పుడు మంచి వీడియోలు అయితే పెడుతుంటాను. సో ఇవాళ ఏంటంటే నేను ఒక మంచి 150 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ చాలా తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చాను. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మనకి అక్కడ ఒక బిల్డింగ్ కనబడుతుంది. సో ఈ పక్కనే డిటీసీపీ లేఅవుట్ ఉంది. ఈ డిటీసీపీ లేఅవుట్కి మనకు ఆ బిల్డింగ్ దగ్గర నుంచి స్ట్రైట్గా 60 ఫీట్ల రోడ్ ఉంటుంది. సో అక్కడి నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ వెళ్తే బెంగళూరు హైవే వస్తుంది. 1 కిలోమీటర్ వెళ్తే మనకు జడ్చర్లకు సంబంధించిన ఎస్ఈజెడ్ వస్తుంది. ఇటు సైడ్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఒక ట్యాంక్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు మీరు. ఇక్కడ ఏదైతే ట్యాంక్ మీరు అబ్జర్వ్ చేస్తున్నారో అక్కడ ఒక ఊరు వస్తుంది, అది ఉద్దండాపూర్ అని డ్యామ్లో పోయిన వాళ్ళకి ఇల్లు ఇస్తున్నారనమాట. సో దానివల్ల ఏంటంటే అక్కడ ఊరు వచ్చిన తర్వాత ఈ చుట్టుపక్కల మొత్తం కూడా రేట్లు పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ జడ్చర్ల 3 నుంచి 4 కిలోమీటర్లు అవుతుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే 50 కిలోమీటర్లు వెళ్ళిపోవచ్చు. అయితే చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో మీరు అబ్జర్వ్ చేయండి. మనం ఏదైతే చూస్తున్నామో ఆ పైన నుంచి 30 ఫీట్, ఇది 20 ఫీట్ రోడ్ అనమాట. మీరు అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా 20 ఫీట్ రోడ్డు. ఈ 20 ఫీట్ రోడ్డుకి వెస్ట్ ఫేసింగ్ ప్లాటు చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ ఒక స్టోన్ అబ్జర్వ్ చేయొచ్చు. తర్వాత ఆ కార్నర్లో ఒక స్టోన్ ఉంది, ఆ తర్వాత ఆ చెట్లలో ఒక స్టోన్ ఉంది, తర్వాత ఈ స్టోన్ అనమాట. ఇది 30-45 సైజులో చాలా అంటే చాలా చీప్ రేట్ అనమాట. నేను డీటెయిల్స్ అయితే మీకు వీడియోలో ఇస్తాను. వెస్ట్ ఫేసింగ్ 30-45 సైజులో 150 గజాల ప్లాటు ఎస్ఈజెడ్కు దగ్గరలో ఉంది. సో ఎవరైతే ఫుల్ డీటెయిల్స్ కోసం చూస్తారో నా నంబర్కి కాల్ చేసేయండి. Thank you.